ఆ పద్ధతిలో గౌతమ్ నాయన అట్లే నడుచుకున్నాడు ఆ రోజుల్లో. నాకు అదే ఆయన లేని లోటు తీర్ తీర్చలేనటువంటి లోటు అది. అందువల్ల తర్వాత నా కుమారుడు విక్రమ్ కానీ పృథ్వీబాబు కూడా జీవితంలో వాళ్ళు దేవుడు నాకు ఒక వరప్రసాదం లాంటి ముగ్గురు కుమారులు ఇస్తే ముగ్గురు కుమారులు కూడా అటువంటి వాళ్ళే నిజాయితీగా ఉంటారు, పద్ధతిగా ఉంటారు, సత్యమే మాట్లాడతారు, నిజాయితీగానే పని పాట చేసుకున్నా కూడా నిజాయితీగా చేసుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుంటాం. అది గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు. ఎప్పుడు కూడా మనం సంపాదించుకుని దాంతోనే మనం ఉంటే మనం గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు నాయన. అందువల్ల ప్రతి ఒక్కరికి నేను మనవి చేసేది అంటే ఇది ఒక పెద్ద జన్మతా కొన్ని గుణాలు వస్తాయి, ఈ కష్టం అనుకోండి మార్చుకోవడం. పెద్ద డిటర్మినేషన్ ఉంటే కానీ మార్చుకోలేరు. పెద్ద డిటర్మినేషన్, సంకల్ప బలం, సంకల్ప బలం ఉండాలి ప్రతి ఒక్కరికి. నేను ఎస్ నేను పొరపాటు చేస్తున్నాను, చేయకూడదు ఇటువంటి పొరపాట్లు అనేది సంకల్ప బలంతో ఉంటే ముందుకు సాగితే మనం ముందుకు సాగగలం, తప్పనిసరిగా సాగగలం. అందువల్ల అది బాబు విషయము. మరి ఏం చేద్దాం నాయన, ఈరోజు ఆయన జీవించి ఉంటే గౌతమ్ నాయన ఈరోజు ఆయనకి యాభై నాలుగవ జన్మదినం శుభాకాంక్షలు చెప్పాల్సిన పరిస్థితి ఉండే. మరి ఈరోజు ఇట్లా చేసుకో ఇట్లా జరుపుకోవాల్సి వస్తుంది, జయంతి జరుపుకోవాల్సి వస్తుంది, జయంతి జరుపుకోవాల్సి వస్తుంది. అది చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. ఇది జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ బాబు చాలా అండగా ఉండే, చాలా ఆయన లేని లోటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహుశా అది ఫీల్ అవుతుంటాడనేదే నా అభిప్రాయం. ఆయన ఉండుంటే ఈ జిల్లా పరిస్థితి అట్టు ఉండేది కాదు, రాష్ట్ర పరిస్థితి కూడా మంచిగానే ఉండేది. జగన్మోహన్ రెడ్డికి నిష్పక్షపాతంగా ఆయన సలహా ఇచ్చేవాడు, మనం ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, ఎవరిని పొరపాటును కూడా ఇతరుల్ని అవతల పక్షం అనే వాళ్ళని శిక్షించకూడదు, వాళ్ళ పరిశ్రమలు పెట్టుకున్నా వాళ్ళు ఏం చేసుకున్నా ఎంకరేజ్ చేయాలే కానీ మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఉండేవాడు. అది పరిస్థితులు వేరేగా ఉండేది.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.